శ్రీమాత్రే నమః. వినాయకచవితి నుంచి ఈ రాసుల వారికి దశ తిరుగుతుంది. ఆ Vigneswaruniaashisulatho ఈ రాసుల వారికి ఈ రోజు నుంచే అసలైన పండగ షురూ అవుతుంది. ఆ రాసుల వారిని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాయి. కొన్ని రాశులకు నెల రోజులు సమయం పడితే ఇంకొన్నిటికి ఏడాది పైన సమయం పడుతుంది. అయితే ఈ గ్రహాల సంచారం మనుషులపై ప్రత్యక్ష ప్రభావం చూపిస్తుంది. భౌతిక ఆనందంతో ఐశ్వర్యాన్ని ఇచ్చే శుక్రుడు ఆగస్టు 31న సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. అయితే అదే రోజు వినాయకచవితి. అందువల్ల ఈసారి శుక్రుడి పరివర్తనం ప్రత్యేకత సంతరించుకుంది. శుక్రుడి రాశి మార్పు మూడు రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది కర్కాటక రాశి. శుక్రగ్రహం రాశి చక్రాన్ని మార్చిన వెంటనే కర్కాటక రాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. శుక్రగ్రహ సంచారం మీ రాశి నుంచి రెండవ ఇంట్లో జరగనుంది. ఇది సంపద ప్రసంగాలకు సంబంధించినది. ఈ సమయంలో మీరు అనేక వనరుల నుంచి డబ్బు సంపాదిస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. లాయర్లకు, మార్కెటింగ్ ఉద్యోగులకు, అలాగే ఉపాధ్యాయులకు ఈ సమయం వరం లాంటిది. అందులో రెండవది వృశ్చిక రాశి. శుక్రుని సంచారం వల్ల మీకు బాగా డబ్బు వస్తుంది. శుక్రగ్రహం మీ రాశి చక్రం నుంచి 10వ ఇంట్లో సంచరించబోతుంది. ఇది ఉద్యోగానికి సంబంధించినది. అందువల్ల ఈ సమయంలో కొత్త ఉద్యోగం పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ రావచ్చు. వ్యాపారం విస్తరించే సూచనలు ఉన్నాయి. మీ వర్కింగ్ స్టైల్ మెరుగుపడుతుంది. ఆఫీస్లో అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. అవార్డులు పొందే అవకాశం ఉంది. అందులో మూడవది తులారాశి. శుక్రుని సంచారం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. శుక్రుడు మీ రాశి నుంచి 11వ ఇంట్లోకి ప్రవేశించబోతున్నాడు. మీ ఆదాయంలో మంచి పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు కూడా సృష్టించుకోవచ్చు. మీడియా, సినిమా, సంగీత రంగాలకు చెందిన వారికి ఆశాజనక ఫలితాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు.